తది కిట్ట కతదుం తదుం తది కిట్ట తతదుం తదుం దిం తది కిట్ట కతదుం తదుం తది కిట్ట కతదుం తదుం దిం.
Hello, hi, welcome back to Ismart Voice of Vijji. So అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే సూపర్గా ఉన్నానండి. అండ్ మీరు అందరూ కూడా సూపర్గా ఉన్నారని ఉండాలని అనుకుంటూ ఈ వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ ఏంటంటే స్వర్ణగిరి, మీరు చూసారు కదా తమ్మునేల్, స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళానండి. సో నేనైతే ఫస్ట్ మా తమ్ముడు వాళ్ళు మియాపూర్లో ఉంటారు, అక్కడ దాకా నా కార్ వేసుకొని వెళ్ళిపోయి నా కార్ అక్కడ పెట్టేసి తమ్ముడు వాళ్ళ కార్లో ఇంకా స్వర్ణగిరి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇది అవతల వైపు లైన్లో చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. టెంపుల్కి రీచ్ అయిపోయాము. మీకు చూపించాను కదా కొంచెం లాంగ్ షాట్లో టెంపుల్ కనిపించిందని. సో మేము రైట్ సైడ్ ఉంటే లెఫ్ట్ సైడ్ అనమాట మొత్తం వెహికల్స్ జాము. అండ్ మేము కూడా లెఫ్ట్ సైడ్కి వచ్చాక అసలు మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అనమాట. అసలు మొత్తం రోడ్డు అంతా ఒక 3 కిలోమీటర్స్ వరకు టెంపుల్ నుంచి కార్లతో కిటకిటలాడిపోతుందన్నమాట టెంపుల్. నేను అప్పటికి తమ్ముడితో అన్నాను, రంజాన్ కదనన్న హాలిడే, జనాలు రష్ ఎక్కువ ఉంటుందంటే, లేదక్క మనం 4-5 కల్లా రీచ్ అయిపోదాం, ఆ టైం కల్లా మనకి అంత రష్ ఉండకపోవచ్చు అని వెళ్ళామన్నమాట. హారిబుల్ అని చూడండి ఎంత దారుణంగా ఉందంటే సిచ్యువేషన్ చెప్పలేము. మేము
హాఫ్ అన్ అవర్ నుంచి ఇక్కడే ట్రాఫిక్లో స్ట్రక్ అయిపోయి ఉన్నాము. ఒక 5-6 నెలలు లేదా ఒక సంవత్సరం పాటు ఇటువైపు రాకండి, బాగా దూరం నుంచి వచ్చేవారు, ఎందుకంటే ఇలాగ ఇరుక్కుపోతారు. మనకి ఇంకో పావు గంట పట్టేలా ఉంది కదా కిట్టు, ఇంకో అరగంట.
అరగంట.
మేము రావడానికి గంట పట్టింది కరెక్ట్గా. ఇక వచ్చాక ఇక్కడ టెంపుల్ ఒక 2 కిలోమీటర్స్ వెళ్ళడానికి ఇంకో గంట పట్టేలా ఉంది మాకు. చాలా కష్టంగా ఉంది, ఫుల్ హెవీ ట్రాఫిక్గా ఉంది.
సో మొత్తానికి అయితే ఒక గంట ఎదురు చూపులు చూసిన తర్వాత అయితే టెంపుల్ దాకా రీచ్ అయ్యామండి. అక్కడ కూడా అసలు లోపలికి వెళ్ళడానికి కూడా పైన మొత్తం వెహికల్స్ నిండిపోయారంట. కార్ పార్కింగ్ దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది. సో అంత దారుణమైన సిచ్యువేషన్ ఉందన్నమాట, especially weekends and public holidays ఉన్నప్పుడు. నన్ను అడిగితే మీరు ఈ సమ్మర్ అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఊపిరి ఆడకపోవడం, సఫకేట్ అవ్వడము, గాలి లేకపోవడం, అల్లాడిపోతారు. అండ్ అక్కడికి పెద్దవాళ్ళని, పసిపిల్లలతో వచ్చి, నడవలేని వాళ్ళతో వచ్చి వాళ్ళు పడే ఇబ్బందులు చూసి అయితే జాలేసేసింది. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్న మీ ఇంట్లో ఎల్డర్స్ని కానీ పసిపిల్లల్ని కానీ పిల్లల్ని తీసుకురాకపోవడమే చాలా మంచిది. నేను తనుష్ని తీసుకెళ్ళలేదు. ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే తనుష్ రాకపోవడం వల్ల మంచి డెసిషన్ తీసుకున్నానేమో అనిపించింది వారు రాను అనేటప్పటికీ, ఎందుకంటే వచ్చిన చాలా ఇబ్బంది పడేవాడు.
ఎలా ఉందమ్మా స్పందన? What is your స్పందన?
1 year take break.
సీరియస్గా అసలు ఎంత వెళ్ళే వెహికల్స్ కూడా అయిపోయాయి.
దారుణాతి దారుణంగా ఉంది రష్. మాకైతే అసలు ఇంతమంది జనాలని ఈ టెంపుల్లో చూశాకైతే దీని పేరు మార్చేస్తే బాగుంటుంది అనిపించింది. దీని పేరు స్వర్ణగిరి కాదు, జనగిరి అని. అంటే జనాలతో కిటకిటలాడిపోతుంది కదా, అందుకని దీనికి జనగిరి అని పేరు మారిస్తే బాగుంటుందేమో అనిపించింది. యాక్చువల్లీ ఈ పేరు మా తమ్ముడు చెప్పారనమాట, అక్క ఇది స్వర్ణగిరిలా లేదు జనగిరిలా ఉంది, జనాలతో నిండిపోయి అనేసి. సో మీకు ఈ పేరు ఎలా అనిపించింది అయితే కమెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి. మీకు అసలు ఇంకా ఈ వీడియో మొత్తంలో ఇంకా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ చూసినా జనాలు తప్పితే ఇంకేం కనిపించరండి, అంత జనాలు కిటకిటలాడిపోతూ ఉన్నారనమాట. సో హై రిస్క్ అంటే ఇప్పుడు ఈ సమ్మర్లో మటుకు నేనైతే అసలు సజెస్ట్ చేయనండి. నేను జనరల్గా మీరు నా ఏ వీడియో వ్లాగ్స్ చూడండి, ఎప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళొచ్చినా ఏ ప్లేస్కి వెళ్ళొచ్చినా హ్యాపీగా వెళ్ళి రండి, దర్శనం చేసుకోండి, చాలా బాగుంది అని చెప్తాను. బట్ ఈ ప్లేస్ని మటుకు కొంతకాలం అవాయిడ్ చేస్తేనే చాలా మంచిదని చెప్తాను. చూడండి అసలు హారిబుల్ అండి అసలు అక్కడ మేమైతే నవ్వుకున్నాం తెలుసా. ఏంటంటే అక్కడ ఒక షాప్ ఉన్నాయి, 2-3 షాప్స్ ఉన్నాయి. ఇంతమంది జనాలు వెళ్ళడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ షాపుల వాళ్ళు ఒక 2-3 నెలల్లో కోటీశ్వరులు అవ్వడం గ్యారంటీ అండి. ఎందుకంటే వాటర్ బాటిల్స్ ఏంటి, సమోసాలు ఏంటి, కూల్ డ్రింక్స్ ఏంటి, అసలు మేము నోరు ఎండిపోతుంటే కూల్ డ్రింక్ అడిగితే అసలు అవి చల్లగా లేవంట. అంటే అంత విపరీతమైన సేల్స్ అనమాట. ఎవరినైనా బాగుపడతారంటే పాపం ఆ షాప్ అయిన మటుకు పక్కా షూర్గా డ్యామ్ షూర్ కోటీశ్వరుడు అయిపోతాడు. అండ్ మీకు ఇంకో విషయం చెప్పాలా, అసలు అక్కడ ప్రసాదాలు అయిపోయాయి. ప్రసాదాలు కొనడానికి వెళ్ళి విపరీతమైన ఆకలేస్తుంది. ఆ చుట్టుపక్కల తినడానికి ఏమీ లేవు. కొంచెం ముందుకెళ్ళేంత వరకు ఏదో ఒక రెస్టారెంట్ ఉంది. ఆఖరాక దాని దగ్గర కూడా కార్లు అసలు బారులు తేరున్నాయి అన్నమాట, అంత జనాలు. సో మాకు ప్రసాదం కూడా దొరకలేదు. ఏదో ఆ షాప్లో సమోసా దొరికితే అమ్మయ్య దేవుడా అని ఆ సమోసా కొనుక్కొని తిని కొంచెం మంచినీళ్ళు తాగాం. మా మరదలు చక్కగా మంచినీళ్ళు తెచ్చేసింది బాటిల్స్, బతికిపోయాం. ఆ మంచినీళ్ళు తాగి ఆ సమోసా తినేసి మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరిపోయాం అనమాట. చూడండి అసలు ఎలా ఉన్నారు అసలు జనాలు, విపరీతం. అస్సలు ఇంత పాపులర్ ఎలా అయిందో టెంపుల్, మేబీ ఇన్స్టా రీల్స్ వల్ల అనుకుంటా, ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల, అది మటుకు గ్యారంటీగా చెప్పగలం. సో మీరు కనుక వెళ్ళాలనుకుంటే టెంపుల్ మార్నింగ్ 6కో 5కో ఓపెన్ అవుతుందంటండి. సో మీరు అట్లీస్ట్ 6 కల్లా అక్కడ ఉండేలా చూసుకుంటే మీరు ఏ ప్రాంతం నుంచి బయలుదేరినా సరే, సో ఆ టైంలో మీకు ప్రశాంతంగా ప్లెజెంట్గా మీరు టెంపుల్కి వెళ్ళిన ఫీల్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో నేను కూడా నెక్స్ట్ టైం వెళ్తే అలా ఎర్లీ మార్నింగ్స్ అలా వెళ్తే సో టెంపుల్కి వెళ్ళిన ఫీల్ ఉంటుంది. ఇదైతే ఏదో ఏమంటారు జాతరకు వెళ్ళిన ఫీలింగ్లోనే ఉంది. ఆ వైబ్ అయితే టెంపుల్కి వెళ్ళిన వైబ్ అయితే అస్సలు కలగలేదు. ఎన్నిసార్లు ఎన్ని టెంపుల్కి వెళ్ళాం కానీ ఇక్కడ అలా అనిపించింది. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. ఇది నేను చెప్పదలుచుకుంది అబౌట్ స్వర్ణగిరి టెంపుల్. కాస్త ఆగి హ్యాపీగా నిదానంగా వెళ్ళి ఆ టెంపుల్ వైబ్ మీకు ఫీల్ అవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చిందని నచ్చి తప్పకుండా please do like, share and subscribe to my channel. And thank you so much for watching my videos. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.